జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా బాలాజీనగర్ మండల బీజేపీ అధ్యక్షులు మింగా కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర సెల్ కన్వీనర్ పి సురేందర్ రెడ్డి చేతుల మీదుగా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కిరణ్ కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు ముక్కు రాధాకృష్ణ, మండల ఓబీసీ మోర్చా అధ్యక్షులు Gangapatnam Sudhakar, P T G petrol bunk centre B J M M auto union అధ్యక్షులు మణి, జిల్లా, మండల, టెంపో, కార్ టాక్సీ నాయకులు పాల్గొన్నారు.
యావత్ దేశమంతా కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాల్ని మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. జ్యోతిరావు పూలే గారు చిన్న వయసు నుంచి కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు వాటి విషయంలో చాలా కష్టాలు బాధలు పడి తను కష్టపడి చదువుకుంటూనే ఈ సమాజంలో ఉన్నటువంటి అంటరానితనం, కులతత్వం దీనికి వ్యతిరేకంగా ఆయన సమాజాన్ని సంఘటితం చేయడం కోసం ప్రయత్నం చేస్తూ తను చదువు పూర్తి చేసుకున్నాడు. తన విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత పూర్తిగా ఈ దేశంలో ఉన్నటువంటి కులతత్వం మీద, అంటరాని తత్వం మీద పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రజల్ని సమీకరించి దాన్ని రూపుమాపడం కోసం సంఘ సంస్కర్తలాగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని భారతదేశంలో తీసుకురావడమే కాకుండా ఈ దేశంలో వచ్చినటువంటి స్వతంత్రం తర్వాత కులాలు లేని వ్యవస్థ, దాంతో పాటుగా రిజర్వేషన్ సౌకర్యం, దాంతో పాటుగా అంటరానితనం రూపుమాపడం, దాంతో పాటుగా మహిళలకి సరైన అవకాశాలు, చదువు ప్రాధాన్యతనివ్వడం, ఇవన్నిటికి కూడా మూల పురుషుడు ఎవరయ్యా అంటే ఈ దేశంలో మొట్టమొదట ప్రజా ఉద్యమాన్ని కులతత్వం మీద, అంటరానితనం మీద, మహిళలకి చదువు కావాలని చెప్పి ప్రత్యేక శ్రద్ధ మహిళల మీద పెట్టడం వల్ల పెట్టడం, అనాథ పిల్లల్ని దగ్గరే తీసుకోవడం, వితంతువుల్ని వాళ్ళకి సరైన అవకాశాలు కల్పించడం మొట్టమొదటిగా ఈ సమాజంలో పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది జ్యోతిరావు పూలే గారే. దానికని మొట్టమొదటిగా ఆయన ఈ దేశానికి మహాత్ముడయ్యాడు. కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శాలను, ఆశయాలను మనందరం కూడా మన్నం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, ఆయన తన భార్యకు చదువు నేర్పించి అతి తక్కువ మంది మహిళలు చదువుకున్న ఆ సమయంలోనే తన భార్య ద్వారా సొంతంగా స్కూల్ స్థాపించి ఆమె చేత విద్యాభ్యాసన చేసి పంతొమ్మిది వందల యాభై ఏడులో మొట్టమొదటిసారిగా ఈ దేశంలో మహిళా పాఠశాలని జ్యోతిరావు పూలే గారు స్థాపించారు. దాంతోపాటుగా అనాథ పిల్లల కోసం ఒక ఏదైతే ఉందో ఆశ్రయం కల్పించడం కోసం ఆయన హాస్టల్ని ఏర్పాటు చేశాడు. దాంతోపాటు ఈ దేశంలో వితంతు వ్యవస్థ ప్రత్యేకించి మహిళలకు చిన్న వయసులోనే పెళ్లి చేసి పెద్ద వయసు భర్తలను ఇవ్వడం వల్ల వారు చనిపోతే ఆ చిన్న వయసులోనే వాళ్ళు పడుతున్న ఇబ్బందుల కోసం వాళ్ళకి ప్రత్యేకంగా ఆశ్రయం కల్పించే విధంగా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఆదరించి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడం కోసం ప్రయత్నం చేశాడు. దాంతోపాటు కుల వ్యవస్థ అంటరానితనం మీద పెద్ద ఎత్తున పోరాటం చేసిన ఆ మహనీయుని మనం ఈ నూట తొంభై ఎనిమిదో జయంతి రోజు స్మరించుకుంటూ ఆయన ఆశయాలకు అనుగుణంగా మన దేశాన్ని ముందుకు తీసుకోపోవడంలో ఈరోజు ప్రయత్నం చేస్తున్న మహానుభావులతో మనందరం కూడా కలిసి ప్రయాణం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. నా పేరు మింగా కిరణ్ కుమార్, బాలానగర్ మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల్ని. ఈరోజు జ్యోతి పూలేరావు గారి జయంతి సందర్భంగా ఆయనకి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, మండల కమిటీ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
జన్మదిన శుభాకాంక్షలు. మా నాయకులు, మా శ్రేయోభిలాషి, మాకు అత్యంత ఆప్తులు, నెల్లూరు జిల్లా మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ ఇమాం బాషా గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దొడ్ల నవీన్, షేక్ షరీఫ్, డక్క కార్తీక్, టీడీపీ నాయకులు, ముదివర్తి గ్రామం, విడవలూరు మండలం.
Hi Nellore, please subscribe to N three T V.